చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది trending డిజైన్. ఈ ఫ్లవర్ అనేది కుట్టడం అనేది తెలుసుకుంటే ఈ డిజైన్ మొత్తం కుట్టేయవచ్చు. ఈ ఫ్లవర్లో ఉన్న లోడింగ్ అనేది మెయిన్ అట్రాక్షన్ అనమాట. ఈ లోడింగ్ గురించి పూర్తిగా మీకు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలనేది ఈ వీడియో చివరి దాకా చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ కుట్టడం చూద్దాం.
ఈ డిజైన్ అనేది మెయిన్ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలో పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి చూడండి ఇక్కడ మీరు స్టోన్స్ అనేవి అంటించేసిన తర్వాత జర్దోసితో సన్నగా మీరు చూడండి, ఈ టెక్నిక్తో సహా చూపిస్తున్నాను. ఈ జర్దోసి అనేది అవుట్లైన్ అనేది ఆనిచ్చి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుట్టినప్పుడు ఇలా అనేది జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వచ్చేటప్పటికి పర్ఫెక్ట్గా ఆనుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా చూడండి, ఇలా అనేది ఈ స్టిచ్ అనేది ఇలా కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా అనేది వచ్చేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి జర్దోసితో. వేసేసిన తర్వాత చూడండి, ఈ లోడింగ్ అనేది మెయిన్ అనమాట. ఈ లోడింగ్ అనేది ఇలా మీరు కరెక్ట్గా ఆ సిల్క్ థ్రెడ్తో ఆ షేప్ అనేది తిప్పుకోండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి ఆ షేప్ అనేది. ఇలా అనేది ముందు షేప్ అనేది తిప్పేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా వస్తుందో లోడింగ్ అనేది చాలా స్పష్టంగా చాలా ఈజీగా మీకు చూపిస్తాను. ఈ డిజైన్ అనేది చాలా చాలా trending వర్క్ కాబట్టి ఎక్కువగా నడిచే వర్క్లో ఇది కూడా మ్యాక్సిమం కనిపించింది కాబట్టి చూడండి, ఇక్కడ చూడండి చూడండి ఇలా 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 పక్కకి వెళ్ళి ఇలా కరెక్ట్గా ఒకటి రెండు బయట పక్క ఒకటి, మళ్ళీ ఇంకో ఇలా చూడండి, ఇటువైపు ఒక కుట్టు వేసిన తర్వాత మొదలు పెట్టిన తర్వాత దాన్ని ఆనిచ్చి మళ్ళీ ఒకటి రెండు, మళ్ళీ చూడండి వెనక్కి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ స్టిచ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలా రెండు కుట్లు చూడండి, మళ్ళీ బయట లోపలికి వెళ్ళిపోవాలి చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి మళ్ళీ ఒక స్టిచ్ చేసి మళ్ళీ బయట పక్క ఒకటి వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఒకటి, మళ్ళీ చూడండి ఒకటి రెండు, చూడండి మళ్ళీ ఒకటి రెండు వెనకాల పక్క, మళ్ళీ చూడండి ఒకటి రెండు, చూసారా ఒకటి రెండు, ఇలా అనేది లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇలా వెనకాల రెండు కుట్లు వేసి ముందుకు వచ్చేసి లోపల ఒకటి వేసి బయట ఒకటి వేయాలి. మళ్ళీ వెనక్కి ఒకటి రెండు వేసి మళ్ళీ లోపల ఇలా వేసి ఇలా వేసి ఇలా వెళ్ళాలి. ఇలా అనేది వెళ్తూ కరెక్ట్గా పర్ఫెక్ట్ అనేది లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్తే ఇలా ఈ లోడింగ్ మొత్తం చూడండి ఒకటి రెండు, చూసారా ఇలా ఒకటి రెండు ఇలా వేసిన తర్వాత వెనకాల ఒకటి రెండు కుట్లు వేయాలి. ఒకటి రెండు ఇలా చూడండి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ చూడండి ఇటువైపు.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
మళ్ళీ వెనకాల రెండు స్టిచ్చెస్, మళ్ళీ ఒకటి రెండు, ఒకటి రెండు, మళ్ళీ ఇలా లోపలికి వెళ్ళాలి, మళ్ళీ బయట పక్క వెళ్ళాలి, ఒకటి రెండు, మళ్ళీ ఒకటి రెండు, ఇలా చూడండి. మళ్ళీ వెనక్కి వచ్చేసి రెండు కుట్లు వేసి ఇలా ఒకటి, ఇలా రెండు, ఇలా ఒకటి, ఇలా రెండు, ఇలా లోపల పక్క వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసి రెండు కుట్లు వేసి ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు, ఇలా ఇలా అనేవి వెనకాల పక్క అనేది ప్రతీది కూడా ఇలా వెనక్కి వెళ్ళి మళ్ళీ వెనక్కి ఒకటి రెండు వేసి మళ్ళీ లో బయట పక్క ఒకటి వేసి లోపల పక్క ఒకటి వేసి ఒకటి రెండు, మళ్ళీ చూడండి లోపలికి మళ్ళీ బయటకి ఒకటి రెండు కుట్లు వెనకాల, ఇలా ఇలా లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. ఈ లోడింగ్ అన్నమాట ఇది నైస్ లోడింగ్ అంటారు దీన్ని, నార్మల్ లోడింగ్ అంటారు. చూసారా, మళ్ళీ లోపల పక్క వేసా, మళ్ళీ బయట పక్క వేసా, మళ్ళీ వెనకాల రెండు స్టిచెస్. చూడండి ఈ ఫ్లవర్ అనేది ఈజీగా మీరు కుట్టేయగలుగుతారు. ఎలా అనేది మీరు ఫైనల్ దాకా చూడాలి, చూస్తే మీకు అర్థం అయిపోతుంది. చూసారా, ఇలా ఫైనల్ అయిపోయింది. ఇక్కడికి ఇక్కడికి లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయినప్పుడు దీన్ని ఇలా తీసుకుని లోపల పక్క వచ్చేయండి. వచ్చేసి ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో చైన్ స్టిచ్ అనేది ఇలా నీట్గా ఆ చైన్ స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత చూసారా ఇలా అనేది ఇలా వేసేయండి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారు కదా, ముడి అనేది వేసా. కానీ ఈ వర్క్కి ఇంకా అట్రాక్షన్ అనేది ఏంటంటే చూడండి చూడండి ఈ అవుట్లైన్ అనేది ఇలా చైన్ స్టిచ్ వేస్తే ఇది లుక్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. చూసారా ఇక్కడ అనేది చూసారా ఎలా వచ్చానో, చైన్ స్టిచ్ అనేది వచ్చేసి దాని పక్కన నుంచి పర్ఫెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది వెళ్ళిపోవాలి. అవుట్లైన్ అనేది కరెక్ట్గా వెళ్ళింది అనుకోండి, ఆ చైన్ స్టిచ్తో పర్ఫెక్ట్గా ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఈ ఫ్లవర్ అనేది లోపలికి వెళ్ళిపోయి కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది కరెక్ట్గా కరెక్ట్గా వెళ్ళిపోవాలి. లోపల పక్క వెళ్ళి ఇలా వచ్చేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. ముడి కూడా ఇలా పక్కన తీసి ఇలా కరెక్ట్గా ఇలా తీసి దీన్ని ఇలా పట్టుకుని కింద దారం లాగేస్తే ముడి పడిపోతుంది. ఆ ముడి అనేది వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్ చూసారా ఎలా ఉందో, ఇది ఎంత ఎక్సలెంట్గా ఉందో చూసారా ఈ లోడింగ్ అంతా. ఈ ఫ్లవరే అనమాట ఈ డిజైన్కి మెయిన్ అనేది అట్రాక్టివ్ అనమాట. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది ఇలాగే ఈ ఫ్లవర్ అనేది వచ్చేస్తే మిగతా అంతా మీరు ఈజీగా కుట్టేయవచ్చు. చూడండి జర్దోసి ఫ్లవర్ అనమాట ఇది. ఈ జర్దోసి ఫ్లవర్ అనేది ఎలా వేయాలని చూపిస్తున్నాను. చూడండి జర్దోసి ముక్కలు అనేవి తీసుకున్నా, ముక్కలు అనేవి తీసుకుని ఇలా అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా. చూసారా, ఇలా అనేది ఫ్లవర్ అనేది మార్వాడి ఫ్లవర్ అంటారు దీన్ని. ఈ మార్వాడి ఫ్లవర్ అనేది జస్ట్ ఇలా అనేది కరెక్ట్గా ఈ స్టిచ్ అనేది ఇలా తిప్పుకుంటూ ఆ జర్దోసి ముక్క అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకున్నా పర్లేదు, లేదా మీ దగ్గర పెద్ద జర్దోసి ఉన్నా కూడా ఆ జర్దోసి ముక్క అనేది తీసుకుని ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళాలి, లోపల నుంచి కుట్టుకుంటూ ఇలా వెళ్ళాలన్నమాట. చూడండి
ఇది జర్దోసి అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే చివర్లో ఒక వీడియో ఉంది మగ్గం వర్క్ App గురించి. ఆ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా ఫ్రీ డెమో వీడియోస్ కూడా చూడవచ్చు. జర్దోసి కూడా వచ్చేస్తుంది. ఎవరు జర్దోసి అనేది గ్యారంటీ అనేది ఇవ్వరు. ఈ వర్క్ అనేది నేర్పించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో సహా కోర్స్ అనేది ఉంటుంది. చివర్లో ఒక వీడియో ఉంది చూడండి. ఈ ఫ్లవర్ చూసారా ఎలా ఉందో? ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా మీరు జర్దోసితో కుట్టిన తర్వాత జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాలి. అంటించిన తర్వాత ఎలా ఉండిద్దో నేను చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది trending design అనమాట. ఇలాగే మీరు ఈ ఫ్లవర్ కుట్టడం వస్తే మొత్తం వర్క్ అంతా వచ్చేస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.